సార్, లైఫ్లో చాలామంది తొందరపడుతూ ఏదేదో చేయాలనే ఆలోచనతోటి ఏవో చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ లాస్ట్కు స్థిరపడలేకపోక బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళకు మీరిచ్చే సలహా ఏంటి?
మంచి క్వశ్చన్. ఇప్పుడు వచ్చే చాలా అవసరమైంది ఇది. ఎందుకంటే నా దగ్గరకు వస్తున్న వాళ్ళు ఎక్కువ ఈ క్వశ్చన్లు వేస్తున్నారు.
ఓకే.
అంటే ఎక్కువ సార్ తొందరగా పడిపోయి ఇలా చేసినాను సార్, ఇలా చేసినాను సార్, అన్నీ పోయినాయి సార్, ఇంటి కూడి పోవా దోవ కూడి పోయా అన్నట్టు ఇప్పుడు మా బెట్టింగ్లు వచ్చేసినాయి. అవసరపడుతున్నారు. అంటే నిదానమే ప్రధానం. ఏది కానీ ముందుగా ఇప్పుడు తొందరగా అప్ప ఏదో ఉన్నదాన్ని తీసుకునేది, మూట కట్టుకునేది, అప్పో సప్పో తీసుకునేది, దేంట్లోనో ఒక పెట్టి ఒకేసారి కొట్టేసిందంటే మనం ఇట్లా ఎత్తుకొని వెళ్ళిపోతాం రా హ్యాపీగా స్థిరపడి కారు బంగ్లా అనేసి. నువ్వు ముందుగా క్రియేటింగ్ లేదు, నీ బలం లేదు, సంకల్ప బలం నీ దగ్గర లేవు, అవసరపడుతున్నావు అంటే దూకుతున్నావు ఈజీగా ఆ మనీ కోసం.
ఈజీ మనీకి అలవాటు అయిపోతుంది.
ఈజీ ఉంది, ఈజీ మార్గం, మన సబ్జెక్ట్ ఈజీ.
ఓకే.
నిన్ను నువ్వు నమ్మితే ఈజీ మార్గాలు బోలుడు వస్తుంది నీ మైండ్ ద్వారా. దాన్ని వదిలేసి ఎవరెవరు చెప్పారని దాన్ని దీన్ని ఎవడన్నా వస్తాడు, ఒకడు రాముడు రామక్క సుబ్బక్క అన్నట్టు రామయ్య సుబ్బన్నలు వస్తారు. ఒరే ఇలా ఉంటుందంటారా, దాంట్లో ఇట్లా పెట్టినామంటే ఒకేసారి 10 కోట్లు 5 కోట్లు లేక 2 కోట్లు గుమ్మేస్తుందిరా, స్థిరపడిపోవచ్చు మన లైఫ్లో అన్నట్టు. అవునా అని దాని అనేది వాడికి ఎంత కావాలంటే ఎంత కావాలంటే దాన్ని ఎత్తిపోయి దాంట్లో పెట్టేది, ఇది పోయా అది పోయా, అప్పులు పాలు అయిపోయా, గోయిందో గోయిందని లాస్ట్ సూసైడ్ అటెంప్ట్కి వెళ్ళిపోయా. దీంట్లో పడిపోతున్నారు. నా దగ్గరికి ఎక్కువ కేసులు ఇయ్యే, ఇప్పుడు పర్సనల్గా ఎక్కువ వస్తున్నారు దీంట్లో. సార్ మిమ్మల్ని క్లాసులు కలవలేము సార్, పర్సనల్గా కావాలనేసి వస్తున్నారు. ఏమంటే ఇలా చేస్తున్నారు. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి మానవుడికి టాలెంట్ ఉంది అని ఎన్నో వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ప్రతి మానవుడికి టాలెంట్ ఉంది. నా పర్సనల్గా నన్ను కలుస్తున్నారు, నా ఫీడ్బ్యాక్లు చూడొచ్చు మీరు, వాళ్ళ నోట్లోనే చెప్తున్నారు. ఎంఆర్ఓ కాదు, పిహెచ్డి వాళ్ళు కూడా నా క్లాసులో ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా నా దగ్గర నేర్చుకుంటున్నారు, బిజినెస్ మ్యాన్లు నేర్చుకుంటున్నారు. చూడండి, వైజాగ్, రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడ, ఒంగోలు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, బెంగళూరు అన్ని సిటీలో క్లాసులు ఫీడ్బ్యాక్లు ఉన్నాయి కదా, నా క్లాసులు జరుగుతున్నాయి, దాంట్లో చూడండి తెలుస్తుంది. కాబట్టి చాలి చాలకుండా జీవిస్తున్నారు, కానీ వాళ్ళ మైండ్ని వాడుకోలేకపోతున్నారు, స్థిరత్వం లేదు అక్కడ, అవసరపడుతున్నారు. అంటే తొందరగా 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 అనే ఆలోచన తప్ప ఇంకేం కనబడలేదు. అందుకని ఏదో ఒక దాంట్లో పెట్టేస్తారు, ఎవరు మాటలేని మొత్తం పోగొట్టేస్తున్నారు. స్థిరపడండి, కూర్చో, ఏం చేద్దాం, ప్రతిరోజు డబ్బు చూడాలి మనం. ఏంది ప్రతిరోజు డబ్బు చూడాలి, ఏం చేద్దాం, ఒక బట్టల వ్యాపారం బిజినెస్ పెడదామా, ఉద్యోగానికి పోతూ మన ఇంట్లో ఆడవాళ్ళు ఊరు ఖాళీగా ఉన్నారు కదా, ఒక బట్టల షాపులో కూర్చొని పెట్టేసి ఆమెను కూర్చొని ఒక ఇద్దరు ఒకరిని పని వాళ్ళని పెట్టేస్తే ఆమె చూసుకుంటుంది కదా, ఆమెకు ట్రైనింగ్ ఇచ్చేస్తే చేసుకుంటుంది కదా. ఇలా ఆలోచిస్తావా? నీ మైండ్ క్రియేటర్, నీ జీవితానికి నువ్వే సృష్టికర్త, ఎవరు కాదు. నేను చెప్పేదాన్ని ఇతరులు చెప్పేదాన్ని మాత్రం ఎప్పుడు తీసుకోకండి. అంటే ఎవరు చెప్పించినా ఈ బిజినెస్ చేయరంటే చేయకండి. నీలో ఉంది టాలెంట్, అది చెప్పిస్తుంది, కరెక్ట్ వేలో తీసుకెళ్తుంది, ఎప్పుడు నిన్ను నువ్వు నమ్మినప్పుడు మాత్రమే. అందుకే ప్రతిరోజు కూర్చొని ముందుగా క్రియేట్ చేయండి, ఏం చేస్తే బాగుండు, ఇది చేద్దాం, ఇది చేస్తే ఇలా చేయాలి, ఇలా ఉండాలి అంటే ప్రతిరోజు ఎక్కడ నష్టపోకూడదు మనం, ఎక్కడ నష్టపోకూడదు. ఇప్పుడు కాయగూరలు వ్యాపారం చేస్తుంటారు, నా ఫీడ్బ్యాక్లో చూడొచ్చు, ఒక తల మీద ఆకుకూరలు అమ్మే లేడీ ఈరోజు హైదరాబాద్లో ఇంటి స్థలం తీసి ఇల్లు కట్టేసి భర్త ఒక షాపు, ఆమె కూడా ఒక షాప్ పెట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింది నా దగ్గర నేర్చుకున్న తర్వాత. మీరు హైదరాబాద్ ఫీడ్బ్యాక్లో చూడొచ్చు.
తల మీద ఆకుకూరలు అమ్మే లేడికి ఎలా వచ్చింది ఇది? ఆలోచన విధానం, సంకల్ప బలం గట్టిగా దొక్కున్నది. కాబట్టి మీరు ముందుగా క్రియేట్ చేసుకోండి. ఎవరు చెప్పినా వినకూడదు. నీ మైండ్ ద్వారా వచ్చేదాన్ని మాత్రమే వినాలి. నీ మైండ్ చెప్పే సలహాలు మాత్రమే వినాలి. దాంట్లో ఏం చెప్పిస్తుంది పదే పదే. అందుకే వీలైతే కొంచెంసేపు ధ్యానం చేసుకోండి. నేనేం పూజలు చేయమని లేదు కదా, నిమ్మకాయలు కోసి బొట్లు పెట్టాను నేను చెప్పలేదు కదా, ఏ దేవుణ్ణి పెట్టుకుని దినం గంటలకు తరబడి బెల్లు కొట్టుకొని నేను చెప్పలేదు కదా. పడుకుంటావు కదా రాత్రిపూట, కొంచెం ఒక 5 నిమిషాలు కనీసం, ఫస్ట్లో కనీసం ఒక 2 నిమిషాలైనా ప్రశాంతంగా అటు కూర్చోవు. ఏమి చేయలేదు, ఊరికి కూర్చో, చీకట్లో పడుకో. తర్వాత ఒక 5 నిమిషాలు రోజు రోజుకి ఒకరో పెంచుకో, ఒక్కరో ధ్యానం చేసుకో, నిద్రలేసి కొంచెం ధ్యానం చేసుకో. ధ్యానం ద్వారా నీ మైండ్ నిలకడ ఏర్పడుతుంది. దూకినావు కదా ఇన్నాళ్ళు, దూకి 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 మొత్తాన్ని బొంగొట్టేసావు. ఇప్పుడు ఏం చేయాలరా అంటే ఇంటి కూడా లేదు దోవ కూడా లేదు అన్నట్టు లాస్ట్కి సూసైడ్ చేయాలన్నా ఈ అప్పులోడు వస్తాడేమో, ఇంట్లో భార్య దగ్గర తట్టుకోలేక ఈ అప్పులు అయిపోయినానే వద్దు వద్దు అని అదే మనం పోయి ఇలా పెట్టేసామని బాధపడుతుంటావు. జరిగిన తర్వాత బాధపడితే బాధ వస్తూనే ఉంటుంది. బాధపడి ఎన్నాళ్ళు ఇప్పుడు కూడా తట్టుకోవచ్చు, ఇప్పుడు కూడా నీ దగ్గర టాలెంట్ ఉంది, అప్పులు అయిపోయినావు కదా, ఇప్పుడు కూడా కూర్చో, ఇప్పుడు కూడా నీ వల్ల సాధించబడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పులైపోయినాను అన్నీ కోల్పోయినాను అన్న వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాలి. అప్పులైపోయినాను అన్నీ కోల్పోయినాను ఇంకా నాకు లేదన్నవాడు బాగా చూడండి, నా మాట వేదంగా తీసుకోండి. ప్రాణం అనేది ఒకటి కోల్పోలేదు కదా నువ్వు, బాడీలో ప్రాణం అనేది కోల్పోలేదయ్యా, బాగున్నది నీకు అంటే ఇంకా ఉంది అని అర్థం దానికి. అంటే ఇప్పటి వరకు చేసింది తప్పురా, యుద్ధం మిగిలిచి పెట్టున్నాను చూడు, బాడీ ప్రాణం ఉంది నీలో అన్ని టాలెంట్, ఇంకెంతైనా పేకొచ్చు నువ్వు, ఎంతైనా సాధించవచ్చు. ఇప్పుడైనా స్థిరంగా కూర్చో, స్థిరంగా నీ మైండ్ ఇన్నాళ్ళు చెప్పిన మాటలు విన్నావు, ఏమి లే, ఇప్పుడు కూర్చో, నీ బాడీలో ప్రాణం ఉంది. ప్రాణం ఎప్పుడు బాధపడాలి నువ్వు, ప్రాణాన్ని కోల్పోతావు చూడు, మనకి తెలిసిపోతూ ఉంటుంది. ఇంకా లేదు మనం ఇంకా మరణం అన్నప్పుడు అప్పుడు బాధపడు, ఇంకా సాధించకుండా చనిపోతున్నాను అని అప్పుడు బాధపడితే దానికి ప్రయోజనం ఉంది. అంటే రేపు నెక్స్ట్ బర్త్లో అయినా సాధించే శక్తిని ఏర్పరచుకుంటుంది. ఇప్పుడు ప్రాణం ఉండి బాగలాగున్న బ్రహ్మాండంగా ఉన్న ఇప్పుడు తట్టు కూడా ఎంతమందికి పని చేయొచ్చు ఆ రేంజ్లో ఉన్నావు, ఇంకా లేదు అప్పులైపోయినానని బాధపడి సూసైడ్ అన్నావంటే ఇంకా ఈ బాడీ ఎందుకు అవుతులా? ప్రాణం ఉందయ్యా, ఎంతైనా సాధించవచ్చు. కూర్చో నిలకడగా, ధ్యానం ఉదయం కొంచెంసేపు, రాత్రి కొంచెంసేపు, వీలైతే కొంచెం మిర్రర్ దగ్గర మాట్లాడు, కూర్చొని మంచిగా మాట్లాడు. పాతది ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలండి, ఒకటి కావాలంటే ఒకటి మర్చిపోవాలి.
ఒకటి వదిలేసి.
అంటే కొన్ని విషయాలను వదిలేయాలి, పాత విషయాలన్నీ పక్కన పెట్టేయి, కొత్త విషయాలని తీసుకో. అంటే లగ్జరీగా పాజిటివ్గా ఉన్న విషయాలని తీసుకో. ఆలోచించి నీ మైండ్ ద్వారా ఒక్కొక్క మెట్టు చూపిస్తుంది, నీ మైండ్ చూపిస్తుంది, కొత్త కొత్త వాళ్ళని కూడా పరిచయం చేసి వెళ్తుంది నీకు. నాకు కొంత ఇప్పుడైతే అసలు హైదరాబాద్లో ఏంది నాకు ఎంతమంది ఉండడం, ఒక విజయవాడకి వెళ్తే ఎంతమంది ఎంతమంది అండి నన్ను పలకరించేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అండి. నేను ఇక్కడ పల్లెటూరు వాడిని, ఎలా పరిచయం చేసింది నాకు?
అదే.
మనకు చేస్తుందండి, అది ఉండేది లోపల, దానికోసమే ఆ శక్తి అనేది ఒకటి ఏర్పడుతుంది. నీలో ధైర్యం పెరిగితేనన్నే పెంచిచ్చేస్తుంది. పిరికితనాన్ని తోలిపోతుంది, ధైర్యాన్ని పెంచిస్తుంది, భయాన్ని తరిమేస్తుంది. ఆ ధ్యానం చేసి mirror work కొంచెం చేసినామంటే కసి ఒకటి ఏర్పడుతుంది నీకు. మీరు కోల్పోయినామని భయపడకండి. ఇప్పుడు పోయినారు, చెప్పుడు మాటలు అన్నారు, వాళ్ళు వీళ్ళు కొని తొందరగా దూకి దూకి సెటిల్ అయిపోవాలని ఆలోచనతో దూకినారు. కానీ అక్కడ సంకల్ప బలం లేదు. అంటే మంచిగా ఆలోచించలేదు. నువ్వు ఎవడో చెప్పినాడు దాన్ని తీసిపోయి పెట్టినావు, బెట్టింగ్ గిట్టింగో లేక లాటరీ గీటరీ అనేసి కొంత కోల్పోయినావు, లేక ఒక బిజినెస్ పెట్టినావు అది కూడా కోల్పోయినావు, నష్టపోయినాను, జీరోలు కూర్చున్నాను. జీరో అంటే ఏం తెలిసినా సంపూర్ణత్వం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ జీరో నుంచి వచ్చింది. ప్రతి మానవుడు పుట్టుకతో వచ్చింది. ఎవరు ధనవంతులకు పుట్టినారా? అంబానీ, బిల్గేట్స్ ధనవంతులుగా పుట్టారు పుట్టుకతో? వాళ్ళు కూడా పెట్రోల్ బంకులు 50 రూపాయలకి అంత పనిచేసినారండి. వాళ్ళ జీవిత చరిత్ర చదవని తెలుస్తుంది. ఈరోజు రోజు కోట్లు, రోజుకి కోట్లు. దానికి కారణం వాళ్ళ మైండ్. నీ మైండ్ సరిలే, వాళ్ళ మైండ్ మొత్తం పాజిటివ్ థింకింగ్. వాడు చచ్చినాడా, ఈ రాష్ట్రంలో ఇది జరిగిందా, ఆ వాడి యాక్సిడెంట్ జరిగింది, ఎంత వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు ఎనీ టైం డబ్బు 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 ఆలోచన తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఇలా చేసుకోండి. మీ సలహాలు మొత్తం నీ మైండ్ ద్వారా పుట్టుకొస్తుంది. దాన్ని నీ మైండ్ చెప్పే సలహాలు మాత్రం విన్నారంటే ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్ళిపోయి స్థిరత్వంగా జమ్మని హాయిగా ప్రతిరోజు డబ్బుతో జీవించవచ్చు, సెటిల్ అవ్వచ్చు.
సార్ ఒక చిన్న డౌట్. అంటే ఇప్పుడు మీరు ఇందాక పిల్లలు బెట్టింగ్స్ ఇవన్నీ ఇస్తున్నారు.
ఎస్,
అయితే ఆ బెట్టింగ్‌లో నేను చాలామంది పిల్లలకి అడిగాను. అసలు ఒకసారి కోల్పోయిన తర్వాత మళ్ళీ ఎందుకు వేయడం అనేసనంటే, ఆ పోయింది ఎంతో కొంత రాబట్టుకోవచ్చు.
వాళ్ళకి ఏమిటంటే పోయిన దగ్గరనే మళ్ళీ రాబట్టాలని ఒక కసి ఉంటుంది.
ఆ!
అంటే ఈడ 10 లక్షలు పోయింది కదా, మళ్ళీ పడితే ఒక 5 లక్షలైనా సంపాదించుకుని 5 అప్పులైనా కట్టుకుందామని ఒక ఆలోచన, మళ్ళీ కూడా కోల్పోతూ ఉంటారు.
అదే అట్లాంటి వాళ్ళకి మీరేమిస్తారు?
అట్లాంటి వాళ్ళకి అక్కడ ఎక్కడైతే నీకు పోయింది అనుకొని ఒకసారి రెండుసార్లు దెబ్బతిన్నా దాన్ని వదిలేయాలంటాను నేను. దాన్ని వదిలేసి దూరంగా వచ్చేయి, దాన్ని మర్చిపో, దాని దగ్గరికి వెళ్ళకు, నీకు విజయం లేదు అక్కడ. నువ్వు ఎన్నిసార్లు పోయినా కొంత పోతావు. ఒకసారి ఇచ్చినట్టు కూడా ఇచ్చి చూపిస్తుంది, మళ్ళీ ఆశ మళ్ళీ తీసుకుని వెళ్తుంది. అది కాదు నీ జీవితం. అక్కడికి వెళ్ళకండి, దాన్ని వదిలేయండి. ఇప్పుడు కూర్చో, నెక్స్ట్ స్టెప్ వేయి, దాన్ని మర్చిపో, నీ టాలెంట్ ద్వారా ఒక స్టెప్ వేయి.
అయితే పిల్లలు భయపడుతున్నారు సార్. అంటే ఒకసారి కోల్పోతాం. మళ్ళీ కోల్పోయి అది ఎలా కట్టాలి? నా తల్లిదండ్రుల దగ్గరకొస్తే నేనేం చేయాలంటున్నారు.
అందుకే కదా చెప్పాను, భయపడకూడదు అన్నాను కదా. కొంచెం ధ్యానం చేయి, నిలకడ ఏర్పడుతుంది.
ఓకే.
దూకినావు ఇన్నాళ్ళు, ఆ దూకుడు పోయింది. పోవాలంటే ధ్యానం చేయాలి, నిలకడ ఏర్పడాలి, నీ మైండ్ నీ కంట్రోల్కి రావాలి. కంట్రోల్లో లేదు, అది భయపడుతూ ఉంది. ఎట్లా తల్లిదండ్రులకి తెలిసి ఏమి, ఈ అప్పులు ఎలా కట్టాలి, నా పరిస్థితి ఏంది, రేపు పెళ్ళి ఇచ్చేవాడు ఏంది, పెళ్లి కానివాడైతే ఎట్లా, లేకపోతే పెళ్ళి అయినవాడైతే భార్య పిల్లల దగ్గర ఎట్లా, మన పరిస్థితి ఏంది అని ఇలా మైండ్ని నెగిటివ్గా ఆలోచించి ఆలోచించి ధైర్యాన్ని కోల్పోతారు. భయం పిరికితనంతో చంపేస్తుంది వాళ్ళు. అందుకని దాన్ని వదిలేసి నిలకడ కూర్చో, ఆలోచించు, మిర్రర్ దగ్గర మాట్లాడుకో, మంచిగా మాట్లాడుకో, నా వల్ల అవుతుంది అని చెప్పు. నేను ఏదైనా సాధించాను. నవ్వితే నవ్వుతుంది, కొడితే కొడుతుంది, ఏడిస్తే ఏడుస్తుంది, తంతే తంతుంది.
కొడుతుంది. ఏడుస్తుంది.
నువ్వేం చెప్తున్నావు ప్రతిదీ నా వల్ల అవుతుంది, నేను సాధిస్తా, సాధించి ఇలా జీవిస్తాను చూడని చెప్తున్నావు. నువ్వేం చెప్తున్నావో అది జరగడానికి సిద్ధపడుతుంది. నీ ఇన్నర్ మైండ్ క్రియేట్ చేసుకో.
ఓకే.
మిర్రర్ అంటే ఊరికే కాదండి, mirror work ఊరికే చేయించాం మేము.
ఇది ఊరికే ఇది కాదు, అది బలమైంది అది. కాబట్టి చేయండి. ఇప్పుడు కూర్చొని ధ్యానం చేయి, దాన్ని వదిలేయండి. ఇన్నాళ్ళు కోల్పోయింది దాన్ని వదిలేసి ఇప్పుడు చేయి, దానికి 2000 రెట్లు సంపాదించుకోవచ్చు. నువ్వు బాడీ ఉందయ్యా, ప్రాణం కోల్పోలేదయ్యా, ప్రాణం ఉంది మనకి. బాడీ బ్రహ్మాండం ఏదైనా సాధించే శక్తి దీని లోపల ఉంది, మెదడు లోపల ఉంది, బాడీ మొత్తం బాగుంది, ఎంతైనా సాధించవచ్చు. ఓకేనా?
ఓకే.
ఇలా ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నా మైండ్ ద్వారా మంచిగా ఆలోచించి నా మైండ్ చెప్పే సలహాల ద్వారా నేను మంచి స్థాయికి ఎదిగినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you.